హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ 3 బంగ్లాదేశ్ వర్సెస్ హాంకాంగ్ మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మన వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. అదేంటంటే ఇండియా వర్సెస్ వెస్టిండీస్కి సంబంధించిన అప్డేట్ ఒకటి వచ్చింది గాయస్. అదేంటంటే కేఎల్ రాహుల్ ఫస్ట్ టెస్ట్కి కెప్టెన్గా ఉండబోతున్నట్టు మనకి తెలుస్తుంది. అయితే శుభ్మన్ గిల్కి రెస్ట్ ఇస్తారని తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల శుభ్మన్ గిల్కి రెస్ట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అయితే సాయి సుదర్శన్ అండ్ కరుణ్ నాయర్ ఇద్దరిట్లో ఎవరికొకరికి ప్లేస్ అయితే దక్కే అవకాశాలు కూడా ఉన్నట్టు వార్తలు కథనాలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ ఏషియా కప్లో సెలెక్ట్ అవ్వలేదు కదా, సో శ్రేయస్ అయ్యర్ని ఈ టీంలో తీసుకోవడానికి ఏ టీం ఇండియా ఏ టీంకి కెప్టెన్గా చేసినట్టు కూడా మనకి న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే గైస్, పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్కి ముందు పాకిస్తాన్కి గట్టి ఎదురు దెబ్బ అయితే తగిలింది. అదేంటంటే వాళ్ళ కెప్టెన్ సల్మాన్ ఆగా మొత్తానికి ఇంజురీ బారిన పడ్డట్టు వార్తలు అయితే వస్తున్నాయి. నెక్ ఇంజురీ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నెక్ పైన చిన్నపాటి బ్యాండేజ్ ఉండడం వల్ల తను దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది స్వల్ప గాయం కాకపోవచ్చు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ ఆలోగా కోలుకుంటే చెప్పలేం కానీ ఈరోజు, ఎందుకంటే ఈ రోజే ఉంది వాళ్ళకి మ్యాచ్ ఓమన్తో. మరి ఈరోజు ఓమన్ పై చేయి అవుతుందా పాకిస్తాన్ పై చేయి అవుతుందా అనేది చూడాలి. అండ్ ఇక నిన్న సుప్రీంకోర్టులో కొంతమంది విద్యార్థులు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ పై పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ని కొట్టివేసింది ధర్మాసనం. ఎందుకంటే ఆటని ఆటలాగే చూడాలి అనేది అన్న ఉద్దేశంతోనే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే కొనసాగించాలని సుప్రీంకోర్టు అయితే తెలపడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది బంగ్లాదేశ్. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. హాంకాంగ్ ఎప్పటిలాగే వికెట్స్ అయితే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కోల్పోకపోయినప్పటికీ ఫస్ట్ 25 దగ్గర వికెట్ పడింది. అక్కడ నుంచి సెకండ్ వికెట్ కూడా కొంచెం త్వరగానే పడినప్పటికీ 30 దగ్గర సెకండ్ వికెట్ పడింది. అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయిందని చెప్పుకోవచ్చు. జీషన్ అలీ వర్సెస్ నిజాద్ ఖాన్ ఇద్దరు 40+ పార్ట్నర్షిప్ చేశారు. అయితే 83 దగ్గర థర్డ్ వికెట్ పడింది. అక్కడ నుంచి మరొక పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. యాసిన్ ముర్తజా గత మ్యాచ్లో కొంచెం లేటుగా వచ్చినప్పటికీ ఈ మ్యాచ్లో మాత్రం తొందరగానే వచ్చి ఇన్ఫ్యాక్ట్ నాకైతే ఆడాడని చెప్పుకోవచ్చు. బట్ లేని రన్కి వెళ్ళి రన్అట్ అయితే అవ్వడం జరిగింది. సో వీళ్ళిద్దరి మధ్య 50 రన్స్ పార్ట్నర్షిప్ కూడా పూర్తయినప్పటికీ 28 రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత చిన్నపాటి పార్ట్నర్షిప్స్ మళ్ళీ కొన్ని కొన్ని బిల్డ్ అయితే వచ్చాయి. కానీ అది ఎక్కువసేపు ఇంపాక్ట్ చూపించలేకపోయాయి బంగ్లాదేశ్ అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళ ఇన్నింగ్స్లో నిజాద్ ఖాన్ మాత్రమే టాప్ స్కోరర్ అని చెప్పుకోవచ్చు. జస్ట్ 42 రన్స్ మాత్రమే చేశాడు, 50 వైపు వెళ్ళలేకపోయాడని చెప్పుకోవచ్చు. అయితే రిషాద్ హుస్సేన్ ఎప్పుడైతే తన లాస్ట్ ఓవర్ వేయడానికి వచ్చాడో ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసుకోవడం విశేషం. సో ఫలితంగా 143 రన్స్ చేసింది ఇన్ 20 ఓవర్స్. ఎక్స్ట్రాస్ 13 దాకా ఇచ్చారు బంగ్లాదేశ్. రిషాద్ హుస్సేన్, తస్కిన్ అహ్మద్, తమ్జిన్ హసన్ ముగ్గురు తలా 2 వికెట్లు తీసుకున్నారు. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన బంగ్లాదేశ్కి స్టార్టింగ్ సూపర్ యావరేజ్ స్టార్ట్ రావడం జరిగింది. అయితే 19 రన్స్ వేసి పర్హేజ్ హుసేన్ త్వరగానే వెళ్ళినప్పటికీ తమ్జిన్ కూడా త్వరగానే అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు 14 రన్స్కి. ఆ తర్వాత లిటన్ దాస్ వర్సెస్ తౌహిద్ హృదయ్ ఇద్దరు బౌండరీస్ ఎక్కువగా కొట్టకపోయినప్పటికీ రన్ రేట్ చెక్లో పెట్టుకున్నారు. అది వాళ్లకు కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే బౌండరీస్ అసలు ఎక్కువగా అయితే నమోదు అవ్వలేదు వీళ్ళ పార్ట్నర్షిప్లో, ఎందుకంటే పేస్ అనేది ఆఫ్ చేసి వేశారు, డెలివర్ చేశారని చెప్పుకోవచ్చు హాంకాంగ్ వాళ్ళు. అయితే పడిన 3 వికెట్లలో 2 ఇక్బాల్కే రావడం జరిగింది, ఒకటి ఆయుష్ శుక్లాకి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడైతే 14th over వచ్చిందో ఆ ఓవర్లో మాత్రం గేమ్ మొత్తం టర్న్ అయిపోయింది బంగ్లాదేశ్ వైపు. ఎందుకంటే ఆ ఓవర్లో ఏకంగా 16 రన్స్ అయితే రావడం జరిగింది. బట్ 18th over వరకు తీసుకొచ్చారు గేమ్ని. సో లాస్ట్ ఓవర్ ఎప్పుడైతే ఇక్బాల్ వేయడానికి వచ్చాడో, అంటే తన కోటాలో లాస్ట్ ఓవర్ వేయడానికి వచ్చాడో, అప్పుడు తనకి మరొక వికెట్ అయితే రావడం జరిగింది. కానీ ఎలాంటి నాటకీయ పరిణామాలు లేకుండా ఫార్మాలిటీస్ని ఫినిష్ చేశారని చెప్పుకోవచ్చు బంగ్లాదేశ్. ఇక player of the match award అయితే no doubt no surprise Liton దాస్కే player of the match award అయితే రావడం జరిగింది. 35 రన్స్ హృదయ్ సపోర్ట్ చేశాడు ఈ పార్ట్నర్షిప్కి. 69 బాల్స్లో 95 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. అయితే 59 రన్స్ అయితే చేశాడు. 6 ఫోర్లు 1 6 సాయంతో మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడని చెప్పుకోవచ్చు లిటన్ దాస్. ఫలితంగా బంగ్లాదేశ్ 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. అదేవిధంగా హాంకాంగ్ ఇక ఈ టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అయిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈచ్ టీంతో ఒక్కొక్క మ్యాచ్ ఆడాలి కాబట్టి వాళ్ళు మూడిట్లో 2 ఓడిపోయారు కాబట్టి అఫీషియల్గా ఎలిమినేట్ అయిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ వద్ద ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.